ఎనభై రెండవ కీర్తన ఎనిమిది చరణములు ఆసాపు కీర్తన దేవుని సమాజములో దేవుడు నిలిచియున్నాడు దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు ఎంతకాలము భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చుడి శ్రమగలవ న్యాయము తీర్చుడి దరిద్రులను నిరుపేదలను విడిపించుడి భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి జనులకు తెలివి లేదు వారు గ్రహింపరు వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడుదరు దేశమునకున్న ఆధారములన్నీ కదలుచున్నవి మీరు దైవములనియో మీరందరూ సర్వోన్నతుని కుమారులనియో నేనే సెలవిచ్చి ఉన్నాను అయినను ఇతర మనుషులు చనిపోవునట్లు మీరును చనిపోవుదురు అధికారులలో ఒకడు కూలునట్లు మీరును కూలుదురు దేవా లెమ్ము భూమికి తీర్పు తీర్చుము అన్యజనులందరూ నీకే స్వాస్యముగా ఉందురు ఆమెన్